నీవు క్రీస్తు కొరకు నిందలు భరించకుండా, ఇంకొక మాట పైకి వెళ్తే అపనిందలు భరించకుండా క్రీస్తులో నీవు పరిపూర్ణుడు కాలేవంటే. మీరు బైబిల్లో ఉన్న ఏ క్యారెక్టర్, ఏ జీవితాన్ని తీసుకోండి, నిందలు, శ్రమలు, పోరాటములు లేని ఏ భక్తుడైనా దేవుని మహిమపరిచే పరిచర్యను, జీవితాలను జీవించారా అని గమనిస్తే, అటు యోసేపు కానివ్వండి, ఇటు దావీదు కానివ్వండి, అటు యోబు కానివ్వండి, ఇటు కొత్త నిబంధనలో పౌలు కానివ్వండి, ప్రభు శిష్యులైన పేతురు కానివ్వండి, యోహాను కానివ్వండి, వారి జీవితాలు గమనించి చూస్తే ఆ యొక్క శ్రమానుభవం ద్వారా వెళ్ళగలిగారు. నిందలు తట్టుకోవడం చాలా కష్టమండి. ఎందుకంటే అది ఎక్కడ తగులుతుందో తెలుసా? నింద గుండెకు తగులుతుంది, హృదయానికి తగులుతుంది. చెయ్యి నొప్పి పడుతుంది అనుకోండి, అనుకోవచ్చు. ఏంటండి, గుండె నొప్పి పడుతుంది అనుకో, ఏం చేస్తావు? సర్వ శరీరము దాని ఆధ్వర్యంలో ఉన్నట్టే మొత్తం మనిషి మంచాన పడిపోతారు చూడు, మూలుగుతుంటారు. బెంగ పెట్టుకున్నారనేవాళ్ళు పూర్వకాలం ఆంధ్రాలో ఏమనేవారు తెలుసా? బెంగమ్మ, బెంగ. ఇప్పుడు దానికి ఇంగ్లీష్ మాట తగిలిచ్చారు, డిప్రెషన్. ఏంటది? ఆ బాధను తలంచుకొని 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 ఆడవటం, ఆ కొరతను తలంచుకొని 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 ఆడవటం, ఆ మాటను గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని దుఃఖించటం. ఏంటంటే సడన్గా నీ భర్తే మాట్లాడతాడు, నీ భార్య మాట్లాడుద్ది, నీ తల్లిదండ్రులే అంటారు. ఒక్కోసారి నువ్వు ఎంతగానో ఎంకరేజ్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వ్యక్తి ఒక నోట్లో నుంచి ఒక డిస్కరేజ్మెంట్ మాట వచ్చిందంటే నువ్వు తట్టుకోలేవు. దేవుని మాట పొల్లైనా సున్నైనా తీసివేయడం, కలపడానికి లేదు, అందులో నుంచి యాడ్ చేయడానికి లేదు. మనం చాలాసార్లు మన కన్వీనియన్స్ ప్రకారం దేవుణ్ణి వెంబడిస్తుంటాం, మన అనుకూలతను బట్టి ప్రభువుని సంతోషపెట్టాలని చూస్తుంటామే. కానీ సిలువ మోయమన్నప్పుడు మొయ్యాలి, కింద పెట్టమన్నప్పుడు పెట్టాలి. నిందలు వస్తాయి. నింద వచ్చినప్పుడు గుండె బద్దలైంది. ఈ కోపాలు వచ్చిన వాళ్ళు, ఆ గుండెల్లో బాధ ఎక్కువ అయిపోయిన వాళ్ళు ఏమవుతారంటే హార్ట్ అటాక్స్ వచ్చేస్తున్నాయి, స్ట్రోక్స్ వచ్చేస్తున్నాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు ఇవాళ. అది నువ్వు తట్టుకోగలిగిన ఆ నిందను తీసుకెళ్ళి ప్రభువు మీద, ప్రభు దగ్గర వదిలిపెట్టగలిగిన పరిస్థితి మనకు వచ్చినప్పుడే మన విశ్వాసంలో క్రీస్తు సారూప్యంలోనికి మారామండి. ప్రభువు నిమిత్తమే. అది కూడా నిందంటే చేసిన దానికి నింద వస్తుంది, అపనింద అనే ఇంకో మాట ఉంది. ఎంతమంది తెలుసు?
అప్పనిందంటే చెయ్యని దానికి నింద భరించడమే కష్టం, కానీ అప్పనింద భరించడం అబ్బో ఇంకా సాధ్యం కదా. తప్పు చేస్తే తిట్టు, తప్పు చేయకుండా ఎవడు తిట్టమన్నా నన్ను అంటాను చూసారా? నిజమైతే తిట్టు, నిజంగా అప్పుడు నువ్వు నిరూపించుకొని అప్పుడు తిట్టు, ఊరక తిడతావు ఎందుకు అనేక పడతావు చూసారా? తప్పిదమునకై దెబ్బలు తింటే అదేం గొప్ప. చూడండి, 2 పేతురు 2వ అధ్యాయం, పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక. రెండు పేతురు లేరు, ఒక పేతురే ఉన్నారు బైబిల్లో. కానీ పేతురు రెండు పుస్తకాలు రాశాడు. మొదటి పేతురు రాసిన 2వ అధ్యాయం 19వ వచనం చదవండి. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. తప్పిదములకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడ్డారు. చూసారా? మేలు చేసి బాధను అనుభవించేవాడు. తప్పు చేసినందుకు బాధలు అనుభవిస్తున్నారు లోకంలో అందరూ. ఎవడైనాను వ్యభిచారిగా, దొంగగా, పాపిగా వాళ్ళు శ్రమలు పడుతున్నారు. కానీ ఒకడు క్రైస్తవుడైనందున శ్రమ పడితే దానిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువు నిమిత్తమై నిందను సహించినప్పుడు మనం క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడుతున్నాం. ఆయన శ్రమానుభవంలో సమానుభవం పొందుతున్నాం. You are so special దేవుని దృష్టిలోనండి. నేను అన్యాయంగా ప్రభు నిమిత్తమై దూషించబడుతున్నాను, ప్రభు నిమిత్తమై నన్ను నిందిస్తున్నారు, ప్రభువు కొరకు నన్ను బాధ పెడుతున్నారని ఎవరన్నా చెప్పగలుగుతున్నారంటే నిన్ను దేవుడు తన సారూప్యంలోనికి మలుచుకుంటున్నారు. Be glad about it. దాని విషయమై మీరు సంతోషించి ఆనందించండి, కానీ దుఃఖపడద్దండి. ప్రార్థన.
శ్రమలో తోడై ఉన్న దేవా, శ్రమలో యోసేపుకు తోడై ఉన్నావే, శ్రమలో యోబుకు తోడై ఉన్నావే, శ్రమలలో పౌలుకు తోడై ఉన్నావే. శ్రమలలో నీవిచ్చే ఆదరణ మాకు కావాలయ్యా. శ్రమలలో నీవిచ్చే తోడు మాకుంటే చాలయ్యా. అది ఎలాంటిదైనా నీవు తోడుంటే వాటిని జయించగలుగుతాం. ప్రతి పోరాటములో మాకు జయము దయచేయి. నిన్నే హత్తుకుంటున్నామయ్యా. అయ్యా యేసయ్యా, మా అవసరాలన్నీ తీర్చగలిగిన దేవా, మా గాయాలన్నీ మాన్పగలిగిన దేవా, మా బాధనంతటిని తీసివేయగలిగిన యేసయ్యా, ఆ భయంకరమైన నరక బాధ నుండి తప్పించడానికి మా కొరకు సిలువలో ప్రాణమిచ్చిన యేసయ్యా, నిన్నే నమ్ముకుంటున్నామయ్యా. ఎందు నిమిత్తమై నేను క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనుటకు పరిగెడుతున్నానన్న గురితో మేమును నీ సన్నిధికి పరుగులెత్తి నీ చిత్తమును ఎరుగుటకు, నీ ఉద్దేశములు మాలో ఫలించినట్లు బ్రతుకుటకు సహాయము చేయి. క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.